హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎటువంటి సాస్లో వాడకుండా చాలా టేస్టీగా garlic egg fried rice prepare చేస్తున్నానండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా మనం టేస్టీగా తినడానికైనా ఎంతో ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీగా ప్రిపేర్ చేసేయొచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే గార్లిక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ 2 కప్పుల వరకు ఉడికించుకున్న రైస్ని తీసుకుంటున్నానండి. చూసారు కదండి, రైస్ అయితే ఇలా పొడి పొడిగా ఉండాలి. నేను తీసుకున్న రైస్ వచ్చేసి డైలీ వండుకునే రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ తోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ 4 గుడ్ల వరకు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇంకా 5 లేదా 6 వరకు అయినా తీసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఎగ్స్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదపకుండా ఒక 30 సెకండ్స్ పాటు వదిలేయాలి. ఎగ్స్ వేసిన వెంటనే గరిటెతో కదిపామంటే చెదురు చెదురుగా అయిపోతాయండి. అలా కాకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఎగ్ని ఇలా పూర్తిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి ఎగ్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఫ్రై చేసుకుని వేసుకుంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. నెక్స్ట్ అదే పేన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగిన వెల్లుల్లి ముక్కలు 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మనం చేస్తున్నది గార్లిక్ ఫ్రైడ్ రైస్ కాబట్టి వెల్లుల్లి ముక్కలు కాస్త ఎక్కువే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 3 లేదా 4 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. పావు కప్పు వరకు క్యాప్సికమ్ ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. క్యాప్సికమ్ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే పావు కప్పు వరకు ఇలా చిన్నగా తరిగిన క్యారెట్ వేసుకోవాలి. ఇంకా ఇందులో క్యాబేజ్ వేసుకోవచ్చు, అలాగే గ్రీన్ బీన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వెజిటేబుల్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా కాకుండా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్లోకి కారం అనేది వాడమండి. మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు, చిల్లీ ఫ్లేక్స్ కారం సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకుని పెట్టుకున్న రైస్ను వేసేసుకోవాలి.
రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ పూర్తిగా వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత అన్నంలో పూర్తిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుతూ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని అలాగే ఒక నిమ్మ చెక్క తీసుకుని పిండుకుని వేసుకోవాలి. మనం ఇందులో వెనిగర్ వేయలేదు కాబట్టి నిమ్మరసం వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే garlic egg fried rice prepare చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.